ఇదండి నా జీవిత కథ నలభై రెండవ భాగం. హై స్కూల్ పర్వంలో పదకొండవ భాగానికి మీ అందరికీ కూడా హృదయపూర్వక స్వాగతం. ఈ మధ్య చాలా గ్యాప్ వచ్చింది. సుమారుగా ఒక పదిహేడు రోజుల పాటు మీకు భాగాలు అందించలేకపోయాను. ఎందుకంటే అనుకోకుండా కాశీయాత్ర వెళ్ళేటువంటి ఒక అవకాశం వచ్చింది. అలా వెళ్ళి రావడం వల్ల రోజు మీకు భాగాలు ఎడిట్ చేసి, రికార్డ్ చేసి, ఎడిట్ చేసి అందించేటువంటి అవకాశం లేక మీకు ఇవ్వలేకపోయాను. మరలా ఈ రోజు నుంచి యథావిధిగా ప్రతిరోజు ఒక్కో భాగం మీకు అందించే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ఇది ఒక గట్టి సంకల్పం, ఇది ఒక వినూత్న ప్రక్రియ. యూట్యూబ్ చరిత్రలోనే ఒక సామాన్యమైనటువంటి వ్యక్తి యొక్క జీవిత ప్రస్థానాన్ని వివరించుకోవడం అనేటువంటిది నాకు తెలిసి ఇది చాలా వినూత్నమైనటువంటి ప్రక్రియ. ఈ బాటలో చాలామంది రావడానికి కూడా ప్రయత్నం చేస్తున్నారని కూడా తెలుస్తోంది. వాళ్ళు కూడా వాళ్ళ అనుభవాలు చెప్ప ప్రయత్నం చేస్తున్నారు. అలా కొంతమంది మొదలు పెట్టారు కూడా, ఒకరిద్దరు మొదలు పెట్టడం కూడా జరిగింది ఇది చూసిన తర్వాత ఒక ప్రేరణతోటి. అందువల్ల ఇది చాలా ఆనందదాయకమే అని చెప్పాలి. ఇంకా నేరుగా మన కార్యక్రమంలోకి వచ్చేద్దాం. హై స్కూలు రోజుల్లో ఈరోజు సంస్కృతం మాస్టర్ని ముందుగా మీ అందరికీ పరిచయం చేయాలి. మీ అందరికీ తెలియని వ్యక్తి కాదు ఆయన, ఎందుకంటే చాలామంది ఈ భాగం చూస్తున్నటువంటి వాళ్ళలో ఎక్కువ మంది హై స్కూలు జీవితాన్ని చూసినటువంటి వారే. కొంతమంది మా స్టూడెంట్స్ అయితేనే, అభిమానులు అయితే, బంధువులు అయితేనే వీళ్ళు ఉంటారు, వాళ్ళకి తెలియకపోవచ్చు. అయినా నా జీవిత కథలో ఉండేటువంటి పాత్రల్ని అన్ని పరిచయం చేయాలి కదా. మరి గోదావరి శేషగిరిరావు గారు అనేటువంటి ఒక గొప్ప సంస్కృత పండితుడు ఒక ఆయన ఉన్నారు. ఆయన సంస్కృతం బోధించేవారు. చాలా హై స్కూల్స్లో లేని ఒక ప్రత్యేకత వేగేశ్వరపురం కేఎస్ఆర్పిహెచ్ స్కూల్కి ఆ రోజుల్లో ఉండేది. సంస్కృతం సబ్జెక్ట్ను బోధించేవారు. అంటే తెలుగు పేపరు పరీక్ష వంద మార్కులకు ఉంటే సంస్కృతం తీసుకున్న వాళ్ళకి డెబ్భై మార్కులకే తెలుగు పేపర్ ఉంటుంది, ముప్పై మార్కులకి సంస్కృతం రాసుకోవాలి.
మిగతా వాళ్ళకి ఎలా ఉంటుందంటే తెలుగు వన్ టూ అని నాన్ డీటెయిల్ ఒక యాభై మార్కులకి, ఫస్ట్ పార్ట్ ఒక వాచికం ఒక యాభై మార్కులకు ఉంటుంది. మాకు నాన్ డీటెయిల్ ఉండదు, ఇంకా ఉపవాచకం అనేటువంటిది ఉండదు. ఇంకా ఉపవాచకం లేకుండా ఆ స్థానంలో సంస్కృతం ఉంటుంది. ఈ సంస్కృతం చాలా తక్కువ మందే తీసుకునేవారు. సంస్కృతానికి క్లాస్ రూమ్ కూడా చాలా చిన్నదిగా ఉండేది. ఒక ఇరుకుగా ఉండేటువంటి ఒక సందు, ఒక చిన్న సందు. అంటే ఒక ఇద్దరు మనుషులు కలిసి నడిస్తే కొంచెం గాలి ఉంటుంది అంతే. అంత అంత సందులో ఒక క్లాస్ ఉండేది. చివరి భాగంలో లోపలికి హై స్కూల్లోకి ఇలా ప్రవేశించగానే కుడి చేతి వైపున చివరి భాగంలో ఒక సన్న వరండా. ఆ సన్న వరండాలో అటువైపు రెండు బెంచులు, ఇటువైపు రెండు బెంచులు, మధ్యలో కొద్దిగా దారి, ఆ చివరిలో ఒక టేబుల్, మాస్టారు ఉంటారు. ఆ సంఖ్యను బట్టి పన్నెండు మంది పదిహేను మంది సంస్కృతం క్లాసులో ఉంటారు. ఈ శేషగిరిరావు గారు ముక్కుపడి పీల్చేవారు ఆయన అని రెండు వైపులా ముక్కుపడి పీల్చేవారు అప్పుడప్పుడు. ఆ రోజుల్లో ముక్కుపడి పీల్చే అలవాటు ఉన్న వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. ఇప్పుడు బాగా తగ్గిపోయారు, పెద్దగా కనపడట్లేదు. అప్పటి సీతారాముడు గారి కొట్టులో ముక్కుపడి డబ్బాలు కూడా అమ్మేవారు. ఆ ముక్కుపొడి తెప్పించుకునేవారు పిల్లల చేత, మేము తెచ్చేవాళ్ళం కూడా. ఎందుకంటే నాకు బాగా ఎక్కువ గుర్తు సంస్కృతం మాస్టరే కాకుండా అయ్యర్ గారు కూడా అప్పుడప్పుడు ముక్కుపొడి పీల్చేవారు. అలాగే ట్యూషన్కి వచ్చేటువంటి మాస్టర్లు కొంతమంది ముక్కుపొడి పీల్చే అలవాటు ఉన్న వాళ్ళు ఉండేవారు. గండికోట సత్యం మాస్టర్ అని ఒక ఆయన కూడా ముక్కుపొడి పీల్స్తారని చెప్పేవారు. ఈ విధంగా ముక్కుపొడి పీల్చడం అనేటువంటిది ఉండేవాళ్ళు ఎక్కువ మంది ఉండేవారు. పిల్లలు కూడా సరదాగా అప్పుడప్పుడు ముక్కు కాస్త తగిలించుకుని చూస్తే విపరీతమైన తుమ్ములు, ఇంకా ఆగడ ఒక రకమైన ఘాటు. ఆ ఘాటు వల్ల అది ఫస్ట్ సారి పీల్చగానే ఏమవుతుందంటే తుమ్ములే తుమ్ములు. అందువల్ల ఈ ఈ తుమ్ములు పొ పొందినటువంటి కుర్రాడు ఏం చేసేవాడంటే మరి ఆ ఆనందాన్నో ఆ అనుభూతినో తను పొందినటువంటి విశేషాన్ని ఇంకొకడికి కూడా చూపించాలి కాబట్టి వాడికి కూడా కాస్త అంటిస్తూ ఉండేవారు. అందువల్ల అది బాగా గుర్తుండిపోయింది, ముక్కుపొడి పీల్చడం, వాళ్ళని చూడడం అనేటువంటిది అదొక అలవాటుగా ఉండేది చాలా మందికి. మరి సంస్కృతం మాస్టారు క్లాసులోకి వెళ్ళగానే ఒక పాట ఒకటి, ఒక శ్లోకం లాంటిది అది పాడించేవారు అందరి చేత కూడా. వచ్చినా రాకపోయినా, ఎందుకంటే మూడు సంవత్సరాలు కదండి, ఎనిమిది తొమ్మిది పది, ప్రతిరోజు ముందు వెళ్ళగానే ఆ పాట కొద్దిగా ఉండేది, ఆ శ్లోకం చదివించేవారు. అందరితో పాటు కొద్ది కొద్దిగా అంటూ ఉంటూ ఆ గుర్తుండిపోయింది. అదే రేడియోలో కూడా అప్పుడప్పుడు వస్తూ ఉండేది, ఆకాశవాణి రేడియో కేంద్రంలో. అందువల్ల ఇంకా గుర్తుండిపోయింది. మిగతా వాళ్ళకి గుర్తుందో లేదో తెలియదు కానీ నాకు గుర్తుంది కొంతవరకు. చాలా కూడా కొంచెం తప్పులు ఉంటే ఉండొచ్చు, కానీ గుర్తున్నది మీకు వినిపించే ప్రయత్నం చేస్తాను. కేయూరాన విభూషయంతి పురుషం ఆరాన చంద్రోజ్వల న స్నానం న విలేపనం న కుసుమం నాలంకృతా మూర్ధజా మాన్యేకాతి కమలం కరోతి పురుషం యా సంస్కృతా ధార్యతే క్షీయంతే ఖలు భూషణాని సతతం వాగ్భూషణం భూషణం. ఇది ఎక్కువగా చాలా వరకు బాగానే గుర్తుంది అనుకుంటున్నాను. ఒకటి రెండు తప్పులు ఉంటే ఉండొచ్చు, కానీ ఈ శ్లోకం నాకు ఎప్పటికీ గుర్తుండిపోతుంది. ఎందుకంటే ఆ తర్వాత కాలంలో కూడా నేను ఇంటర్మీడియట్లో సంస్కృతం తీసుకోవడం, డిగ్రీలో కొద్దిగా సంస్కృతం సబ్జెక్ట్ తీసుకోవడం, వచ్చినా రాకపోయినా సంస్కృతం చదవడం, వచ్చినా రాకపోయినా సంస్కృత పదాలు వింటూ ఆ మాస్టర్లు చెప్పే పాఠాలు వింటూ కొంత ఎంతో కొంత సంస్కృతం మీద కొద్దిగా అవగాహన ఏర్పడింది. అది తర్వాత కాలంలో సుందరకాండ పారాయణలు అవి చేసేటప్పుడు, కొన్ని శ్లోకాలు అవి చదివేటప్పుడు ఆ పరిజ్ఞానం ఎంతో ఉపయోగపడింది. అప్పుడు తెలిసి తెలియకుండా ఆడుతూ పాడుతూ కొద్దిగా తెలుసుకున్నప్పుడే ఇంత ఉపయోగపడితే నిజంగా శ్రద్ధ పెట్టి నేర్చుకుంటే ఎంత బాగుండేదో కదా అనిపిస్తూ ఉంటుంది ఇప్పుడు కూడా. ఏదైనా పెద్దవాళ్ళు పెట్టిన ఏర్పాటు మన మంచి కోసమే అనేటువంటి విషయం ఇక్కడ అర్థమైంది. ఇప్పుడు నాకు చాలా అవసరం సంస్కృతం, చాలా విషయాలు అర్థం చేసుకోవడానికి. కానీ ఇప్పుడు ఆ అవకాశం పెద్దగా లేదు నేర్చుకోవడానికి. ఖాళీ తీరిక వ్యవహారాలు అనేకమైనటువంటి విధానం. ఆనాడు ఆ పునాది ఇప్పటికీ కొంత కొంత ఉపయోగపడుతోంది. ఇంకా సంస్కృతం పాఠం చెప్పేటప్పుడు ఆయన పాఠం చెప్పి అటు ఇటు ఆడపిల్లలు అటు కూర్చునేవారు, మగపిల్లలు ఇటు కూర్చునేవాళ్ళం. ఆయన పాఠం చెప్పిన తర్వాత చదివించేవారు. ఇటు ఒక అమ్మాయి చదివితే ఇటు ఒక అబ్బాయి చదవాలి. అందులో ఫ్రంట్ వరుసలో సంస్కృతం మాస్టర్ అబ్బాయి కూడా మా క్లాస్మేట్ శంకరం అని చెప్పేసి, లక్ష్మీనారాయణ క్లాస్ లీడర్, అప్పన రాజా, వీళ్ళు కొంచెం ఫస్ట్ బెంచీలో ఉన్నట్టుగా ఉండేవారు. అక్కడేమో ఉష, శారద, జ్యోత్స్నారమణి, రేమెళ్ళ కనకదుర్గ, నలుగురు ఐదుగురు కంటే ఉండేవారు కాదు, నలుగురే నాకు తెలిసి నలుగురు ఉండేవారు.
ఇవి అటొకళ్ళు చదివాక ఇటొకళ్ళు చదవాలి. అందువల్ల మేమేం చేసేవాళ్ళం, గంధం రామకృష్ణ, నేను, నందపుచ్చ ఇలాంటి వాళ్ళు ఆలోచించుకుని అటు ఇటు ఇటు అటు. ఆయన పాఠం చెప్పడానికి ఒక పావు గంట పట్టింది వీళ్ళు చదవడానికి. కాబట్టి మన దాకా వచ్చేటప్పటికి చదివే పరిస్థితి రాకుండా ఉండేలాగా సెకండ్ బెంచీలో కూర్చునే వాళ్ళం, అంటే తర్వాత బెంచీలో కూర్చునే వాళ్ళం ఆ వరుసలో. మాస్టర్ అంతకంటే అనుభవజ్ఞులు కదా, అందువల్ల ఒక్కోసారి ఆయన ఏం చేసేవారంటే మా వైపు నుంచి మొదలెట్టించేవారు. ఒకరోజు అలాగా, అప్పుడప్పుడు ఇలాగా మొదలెట్టించేవారు. మొత్తం మీద చదవలసి వచ్చేది. అలా అలాగే ఏదో తంటాలు పడుతూ చదివేవాళ్ళం. శబ్దమంజరి అనేటువంటి పుస్తకం నుంచి శబ్దాలు చదివించేవారు. రామ శబ్దం, రామ రామో రామో ఏ రామ అని ఏవో ఒక శబ్దాలు ఉండేవి. హరి శబ్దము, చెంబు శబ్దము, ఇలా కొన్ని కొన్ని శబ్దాలు ఉండేవి. ఆ శబ్దాలు ఇప్పుడు ఎందుకు చదువుతున్నాయో ఏంటో తెలియదు, కానీ ఇప్పుడు అవి ఎంతో ఉపయోగం అని అర్థమవుతోంది. గ్రామర్కి సంబంధించినటువంటి విషయాలు. మరి సంస్కృత మాస్టర్ చాలా చక్కగా పాఠాలు చెప్పేవారు. ఆయన మంచి పంచికట్టు అది కట్టుకుని, ఆ రోజుల్లో హై స్కూల్లో వస్తే తెలుగు మాస్టర్ ఒక ఆయన, ఈయన ఒక ఆయన పంచికట్టుతో కనపడేవారు. ఈయన చాలా చూడగానే చక్కటి ఒక పండిత రూపంతో కనపడేవారు. ఈయన ఒక ఖద్దరు, పూర్తి వైట్గా కాకుండా ఖద్దరు చొక్కా లాంటిది ఒకటి వేసేవారు ఆయన. ఆ ఫుల్ హ్యాండ్స్ షర్ట్ వేసేవారు, పంచి కట్టుకుని ఉండేవారు. అప్పట్లో కొంతమంది అల్లరి పిల్లలు ఉంటూ ఉంటారు, ఎక్కడైనా నిక్ నేమ్స్ అవి పెడుతూ ఉంటారు కదా అందరికీ. ఇప్పుడు చెప్పడం సమంజసం కాదు, కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో మరి ఆ రోజుల విశేషాలు అలాగా మాస్టర్లకైతేనే ఫ్రెండ్స్కి అయితేనే పెట్టిన పేర్లు ఉంటూ ఉంటాయి కదా. ఈయన పంచికట్టు గోచి పెట్టుకుని ఉండేటువంటి ఇది కాబట్టి గోచీరాయుడు అనేటువంటి ఒక పేరు పెట్టిన వాళ్ళు ఉన్నారు. కానీ మేము ఎప్పుడూ అలా పిలవలేదు. మేము సంస్కృత మాస్టర్ అని పిలిచేవాళ్ళం. ఆయన పేరు కూడా మాకు పూర్తిగా తెలియదు అసలు, శేషగిరిరావు గారు అనే విషయం తర్వాత తెలిసింది తప్ప సంస్కృత మాస్టర్ అంతే. ఆయనే బాగా గుర్తుండిపోతుంది. సంస్కృత మాస్టర్ అనగానే ముందు ఆయన రూపం గుర్తుకొచ్చేస్తుంది, అంత గొప్ప వ్యక్తి ఆయన. మరి చాలా ఆ ఈ రోజు ఆయన్ని పరిచయం చేసుకోవడం చాలా ఆనందదాయకంగా ఉంది. వాళ్ళ అబ్బాయి శంకరం మా క్లాస్మేట్ అవ్వడం, చాలా సరదాగా హై స్కూల్ డేస్ గడవడం చాలా ఒక స్వీట్ మెమొరీస్ అంటాం కదా, అటువంటివి. మరి ఇంకా క్లాస్ రూమ్లో ఫ్రెండ్స్ని పరిచయం చేసే కార్యక్రమానికి వస్తే ఈరోజు ఎలాగా మనం శంకరం అని చెప్పాం. ఆ శంకరం గురించి మరొక ఫ్రెండ్ గురించి పరిచయం చేస్తాను. సంస్కృత మాస్టర్ అబ్బాయి శంకరం చాలా మాట చాలా స్పష్టంగా, ఆ రోజుల్లో మాటను బట్టి ఎవరో చెప్పేసేవారు మీరు బ్రాహ్మణులు కదా అనేటట్టుగా. శంకరం మాట అలాగే ఉండేది. మంచి తెల్లగా ఉండేవాడు, గొబగొబ కంగారు కంగారుగా మాట్లాడేవాడు.
ఇప్పుడు మంచి పొజిషన్లోనే ఉన్నాడు. ఈ మధ్య కలిసాడు. టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత చెప్పాలంటే దాదాపు కలవలేదనే చెప్పాలి. మళ్ళీ నలభై నాలుగేళ్ల తర్వాత కలిశాడు ఈ మధ్య. చాలా ఆనందదాయకం అయ్యింది. మరి ఇప్పుడు ఈ భాగాన్ని కూడా చూస్తూ ఉండొచ్చు అని అనుకుంటాను. మరి చక్కగా ఫ్రెండ్షిప్ మళ్ళీ మొదలైంది. శంకరంతో హై స్కూల్ నాకు ఇప్పుడు ఆ ఆ రూపాలు, ఆ ఫ్రెండ్స్ అందరూ కనిపిస్తున్నారు. ఆ క్లాస్ రూమ్ అంతా కూడా నేను చూస్తూ ఉన్నాను. ఆ సంఘటనలు కొన్ని మీకు చెప్పలేకపోవచ్చు. అంత సరదాగా గడిపినటువంటి ఆ రోజులు, ఆ ఫ్రెండ్స్ అదే వయస్సుతో కనిపిస్తున్నారు అందరూ కూడా. అలాగే మరొక ఫ్రెండ్ అవ్వారు రాధాకృష్ణ, అవ్వారు మునేశ్వరరావు గారు అని చెప్పేసి హై స్కూల్లోనే పనిచేసేవారు. ఆయన రికార్డ్ అసిస్టెంట్ ఏదో. ఆయన వాళ్ళ అబ్బాయి అవ్వారు రాధాకృష్ణ మంచి గిరజాల జుట్టు అది ఉండి చాలా ప్రత్యేకంగా కనపడేవాడు, యాక్టివ్గా ఉండేవాడు, మంచి సరదాగా ఫ్రెండ్షిప్కి విలువిచ్చేటువంటి వ్యక్తి. టెన్త్ క్లాస్ వరకు పెద్దగా ఎక్కువగా చదువు లేకపోయినప్పటికీ కలుసుకుంటూ ఉండేవాళ్ళం, క్లాస్ రూమే కాబట్టి, ఒకటే క్లాస్ రూమ్ కాబట్టి. ఆ తర్వాత కాలంలో కూడా ఫ్రెండ్షిప్ కనపడినప్పుడు పలకరించుకుంటూ ఒరే ఏరా అనుకునేంత చదువుతో వ్యవహరిస్తూ ఇప్పటికి కూడా మా ఫ్రెండ్స్ అందరినీ కలపడంలో కానీ, వాళ్ళందరి మధ్య ఒక కాంటాక్ట్స్ సంధానకర్తగా ఉండడంలో కానీ అవ్వారు రాధాకృష్ణ చాలా కీలక పాత్ర పోషించాడు. అతన్ని ఏఆర్కే అని పిలుస్తారు, అవ్వారు రాధాకృష్ణ. ఎందుకంటే నేను కూడా, నా పేరు కూడా రాధాకృష్ణే కదా, నేను పరస రాధాకృష్ణ కాబట్టి నన్ను పిఆర్కే అంటారు ఫ్రెండ్స్, అతన్నేమో ఏఆర్కే అని పిలుస్తారు. ఇది ఈరోజు హై స్కూలు విశేషాలు ముగించుకొని మరి గ్రామీణ వాతావరణం ఆ రోజు ఆనాటి సామాజిక పరిస్థితుల్లోకి వెళ్తున్నాం కదా. భావనా ఋషి ఉత్సవాల గురించి చెప్తానని మీకు ముందే చెప్పడం జరిగింది. తాళపూడిలో పద్మశాలీల కుటుంబాలు చాలా ఎక్కువగానే ఉండేవి ఆ రోజుల్లో, ఇప్పుడు కొంచెం తగ్గాయి. ఆ రోజుల్లో పద్మశాలీల వీధి అని ప్రత్యేకించి ఒక ఇరవై ముప్పైకి పైగా కుటుంబాల వాళ్ళు ఉండేవారు. వాళ్ళందరికీ మూల పురుషుడైనటువంటి భావనా ఋషి అనేటువంటి ఆయన ఒక గుడి కూడా కట్టించుకున్నారు వాళ్ళు. ఆ గుడిలో ఉత్సవం చేసేవారు, సంబరం అంటారు దీన్ని, సంబరం చేస్తున్నారు అని. సంక్రాంతి, భోగి సంక్రాంతి అప్పుడు మొదలైపోతుంది, ఒక ఐదు రోజులు జరుగుతుంది. కత్తులు ఇక్కడి నుంచి ఇక్కడికి గుచ్చుకోవడం, నిప్పుల మీద నడవడం, గరగ నృత్యాలు, ఇలాంటివన్నో ఆ రోజుల్లో అయితే చింతామణి నాటకాలు, హరిశ్చంద్ర నాటకాలు ఇవి కూడా ఉండేవి. చాలా బాగా చేసేవారు. ఉత్సాహంగా నిర్వహణలో ఆ రోజుల్లో చాలా మంది పాల్గొనేవారు అందరూ కూడా. కోదాటి వారు, ఉడతావారు కొంచెం ఎక్కువ ప్ర ప్రధాన పాత్రగా ఉండేవారు. మంచిన శెట్టి వారు ఒకడు ఉండేవారు. వీళ్ళు ఎక్కువ నిర్వహణ బాధ్యత తీసుకునే వాళ్ళు ఆ రోజుల్లో ఎక్కువ ఉండేవారు. ఇప్పుడు డొనేషన్స్ ఇచ్చేవాళ్ళు ఎక్కువ ఉన్నారు, నిర్వహణ చేసేవాళ్ళు తక్కువ ఉన్నారు. ఆ రోజుల్లో పూనుక ఏదైనా పూనుకోవడం అంటే పది మంది నిలబడేవారు. అలా అలాగా చక్కగా చేసేవారు. ముఖ్యంగా ఆఖరి రోజు ఎడ్ల బళ్ళ మీద ఒక ఇరవైకి పైగా బళ్ళు దేవతా వేషధారణతోటి ఊరంతా ఊరేగించేవారు. గరగ నృత్యాలతో పాటుగా, పులివేషాలతో పాటుగా ఈ గర ఈ దేవతా వేషాల ఊరేగింపు ఎడ్ల బళ్ళ మీద జరిగేది. ఒక శివపార్వతుల కింద ఒక బండి మీద, ఆంజనేయ స్వామి ఒక బండి మీద, సీతారాములు ఒక బండి మీద, అలా శిశివుడు లేకపోతే జాంబవంతుడు, ఇలా రకరకాల వేషధారణలు అందరూ, రావణాసురుడు, ఇలా ఏవైతే కుదిరితే మేకప్కి అనుకూలంగా ఉంటాయో అలాంటివన్నీ కూడా ఎవరు వేసుకుంటా అంటే వాళ్ళకి అది ఏర్పాటు చేసి బండి ఎక్కించి అలా సాయంత్రం వరకు, రాత్రి వరకు ఊరంతా తిప్పేవారు. చాలా అందరూ సందుల్లోంచి బయటకు వచ్చి ఇళ్ల ముందు నుంచుని ఆ ఊరేగింపు మొత్తం అన్ని బళ్ళు వెళ్ళే వరకు అంతా చూసేవారు. ఇలా భావనా ఋషి ఉత్సవాలు తాళ్లపూడిలో ఒక గొప్పగా చెప్పుకోవచ్చు. ప్రతి రెండేళ్లకి ఒకసారి ఆ ఉత్సవాలు ఇప్పటికీ జరిపిస్తున్నారు. ఆ సమయంలో ఎక్కడెక్కడో వెళ్ళి ఈ ఊరి నుంచి వెళ్ళిపోయినటువంటి వాళ్ళందరూ వస్తారు, కుటుంబాల వాళ్ళందరూ వచ్చి ఆ ఉత్సవాల్లో పాల్గొంటూ ఉంటారు. అది ఇప్పటికీ జరుగుతోంది. నేను చిన్నప్పటి నుంచి ప్రతి ఉత్సవానికి ఏదో సమయంలో వెళ్ళి పాల్గొంటూ ఉంటాను. ఆ అప్పుడు పరిచయం ఉన్నటువంటి వాళ్ళు ఈ ఉత్సవాలకు వచ్చినప్పుడు కలుసుకుంటూ ఉంటాం. చాలా ఆనందంగా ఉంటూ ఉంటుంది. ఇది ఆనాటి భావనా ఋషి ఉత్సవాలకు సంబంధించినటువంటి ఒక విశేషం. ఇంకా మరొక చిన్న విషయం చెప్పి ఈరోజు కార్యక్రమాన్ని ముగిస్తాను. కంటిన్యూషన్ అనేటువంటి ఒక విధానం ఉండేది సినిమా విషయంలో. కంటిన్యూషన్ అంటే ఏమిటి? ఎవరైనా సినిమాకి వెళ్ళాలనుకుంటే షాపులు అవి ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళందరూను రెండో ఆట సెకండ్ షో పది గంటలకు మొదలవుతుంది అనుకోండి, అంతవరకు ఉండలేరు. ఎనిమిదిన్నరకే వీళ్ళు ఖాళీ అయిపోయి ఎనిమిదిన్నరకు వెళ్దాము అనుకుంటే, పావు తక్కువ తొమ్మిదింటికి వెళ్దాం అనుకుంటే వెళ్ళిపోవచ్చు సినిమాకి. ఎందువల్ల? అక్క టిక్కెట్ తీసేసుకుంటారు, ఎక్కడ వరకు మొదలు జరుగుతోందో అక్కడి నుంచి వెళ్ళిపోయి కూర్చుని సెకండ్ షోలో మళ్ళీ అంతవరకు చూసి వచ్చేయచ్చు. లేదా మొత్తం చూస్తానే ఎవరు ఏం అబ్జెక్షన్ పెట్టరు.
అంటే మొదటి ఆట ఇంటర్వెల్ వరకు కంటిన్యూషన్ టికెట్ ఎవరు, ఇంటర్వెల్ తర్వాత కంటిన్యూషన్ టికెట్ కావాలంటే ఇచ్చేస్తారు. మొదటి ఆట ఇంటర్వెల్ దగ్గర నుంచి రెండో ఆట ఇంటర్వెల్ వరకు చూసి వచ్చేయచ్చు. ఇంకా బాగుందంటే ఇంకా ముందు కొనసాగించవచ్చు. అటు శ్రీదేవి థియేటర్లోను, అంటే లక్ష్మీ టాకీస్ అనేవాళ్ళు అప్పుడు, లక్ష్మీ టాకీస్లోను ప్రసాద్ పిక్చర్ ప్యాలెస్ అనేవారు అప్పుడు, నటరాజ్ కాదు అప్పుడు, ప్రసాద్ పిక్చర్ ప్యాలెస్లోనే ఈ విధానం కొనసాగేది. చాలామంది వ్యాపారస్తులు అందరూ కూడా ఈ సౌకర్యాన్ని వినియోగించుకునేవారు. మంచి పాటలు అవి బాగుంటాయి, సినిమా చాలా బాగుంటుంది, మళ్ళీ మళ్ళీ చూడొచ్చు అనుకునేవాళ్ళు. ఈ సగం సినిమా మళ్ళీ చూడొచ్చు. ఆ రోజు సినిమాయే వినోద సాధనం, కాసేపు సినిమా హాల్లో గడపాలని కోరుకునేటువంటి వారు. అందువల్ల చాలామంది కంటిన్యూషన్ టికెట్స్కి వెళ్ళేవారు. ఆ ఫస్ట్ షో కనుక ఎక్కువ మంది ఫుల్ అయిపోతే కంటిన్యూషన్ ఇవ్వరు, కాస్త ఖాళీలు ఉన్నాయంటే ఆ ఖాళీల్లో నింపడానికి టికెట్స్ ఇచ్చేవారు. అలా కూడా చూసేవారు. ఎక్కడ ఇలాంటి మోడల్ ఉండేది కదా, ఒక తాళపూడిలోనే కంటిన్యూషన్ విధానం ఉండేది. రెండు థియేటర్లోనూ అమలు జరిగింది. మీలో చాలామంది కంటిన్యూషన్ సినిమాకి వెళ్ళిన అనుభవాలు ఉండే ఉంటాయి, అవి గుర్తొస్తే గుర్తుకు రావచ్చు. మరి ఈ కార్యక్రమాన్ని చూస్తూ ఉండండి, చూడమని చెప్పండి. ఇది చాలా వినూత్న ప్రయోగం. యూట్యూబ్ చరిత్రలోనే ఒక సామాన్యమైన వ్యక్తి తన జీవిత చరిత్రను అందరికీ వినిపించడం అనేటువంటిది ఒక వినూత్న ప్రయోగమే అని భావించాలి. ఇప్పటికి నలభై రెండు భాగాలు దిగ్విజయంగా పూర్తి చేసుకున్నాం. ఇంకా ఇది ఎన్ని భాగాలు వెళ్తుందో చెప్పలేం. వందకు పైగా భాగాలు వెళ్ళే అవకాశమే ఉంది. నూట యాభై భాగాలు గ్యారంటీగా అవుతాయి. ఎందుకంటే ఎన్నో విషయాలు చెప్పాలి. ఉపాధ్యాయ పర్వంలో చాలా మంది స్టూడెంట్స్ ఎదురు చూస్తున్నారు ఆ రోజుల గురించి చెప్పాలి. అందువల్ల ఇది ఒక వినూత్న ప్రయోగం. ఇది చూస్తూ ఉన్నప్పుడు మీ బాల్యపు రోజులు కూడా గుర్తుకొచ్చే విధంగా ఉండేలాగా నేను తప్పిస్తూ ఆనాటి దృశ్యాలను గుర్తు చేసుకుంటూ మరొకసారి నేను వీక్షిస్తూ వాటికి అక్షరరూపం ఇస్తూ మీ ముందుకు తీసుకొస్తున్నాను. లైక్ చేయండి, సరదాగా మీ కామెంట్ పెట్టండి, మీ అభిప్రాయాలు పంపండి, ఈ కార్యక్రమాన్ని ప్రోత్సహించండి. ప్రతిరోజు మిమ్మల్ని మళ్ళా కలుసుకుంటూనే ఉంటాను. మరి అందరి యొక్క సహకారాన్ని ఆకాంక్షిస్తూ ఈ రోజుకి సెలవు తీసుకుంటున్నాను.